నువ్వు ముందే అడక్క, కొంచెం బుర్రవాడు.
తమ్ముడు, నువ్వు నాకు పరిచయమైన కొత్త రోజుల్లో సార్ సార్ అంటూ నన్ను ప్రేమగా పిలిచేవాడివి. ఇప్పుడు అరే బే గాండే గూట్లే అని పిలుస్తున్నావు. ఎంత డెవలప్ అయ్యావు తమ్ముడు.
వాడు కరెక్ట్గానే చెప్పాడు కదా సార్, వాడికి డబ్బు దొరకలేదని. ఒకవేళ వాడు దొరుకుంటే మీ షేర్ మీకు ఇచ్చేసేవాడు సార్. వాడు చాలా కమిట్మెంట్తో ఉంటాడు సార్.
ఒరే బుర్ర తక్కువ వెధవా, పూర్తిగా వినకుండా కామెంట్స్ చెయ్యకురా. అన్నా, ఎట్టా జరిగిందన్నా?
క్యాష్ మూవ్ చేసేటప్పుడు అటాక్ జరిగింది.